ఆర్థికంగా వెనుకబడ్డ అగ్రకులాలకు పది శాతం రిజర్వేషన్లు పెంచుతూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. విద్యా ఉద్యోగాలలో ఆర్థికంగా వెనుకబడ్డ కులాలకు దీంతో లబ్ధి చేకూరనుంది. ఈ మేరకు రాజ్యాంగ సవరణ చేయనుంది కేంద్ర ప్రభుత్వం. యాభై నుంచి అరవై శాతానికి రిజర్వేషన్లు పెంచుతూ కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు ఢిల్లీ నుంచి. ప్రసాద్, రిజర్వేషన్ల పెంపుకు సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
మరికొన్ని నాలుగైదు నెలల్లో సార్వత్రిక ఎన్నికలు రానున్న సందర్భంలో కేవలం ఈ ఎన్నికల ప్రక్రియ ప్రారంభం అవడానికి నిజంగా ఖచ్చితంగా మాట్లాడితే కేవలం రెండు మూడు నెలల్లోనే ఎన్నికల ప్రక్రియ ప్రారంభమవుతుంది. శీతాకాల సమావేశాలే సరిగ్గా జరగట్లేదు. ఈ రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం రాజకీయంగా ఎత్తుగడగా విశ్లేషకులు అభివర్ణిస్తున్నారు. ఇది కేవలం అగ్రవర్ణాలను ఆకట్టుకునేందుకు చేసే ప్రయత్నం తప్పితే, అదే చిత్తశుద్ధి కనుక ఉన్నట్లయితే ఈ శీతాకాల సమావేశాలకు ముందుగానే కేబినెట్ అప్రూవల్ చేసి ఈ శీతాకాల సమావేశాల్లో కనుక ప్రవేశపెట్టినట్టయితే కనీసం ఒక ఇది అవకాశం ఉంటుంది అని ఒక ఒక నమ్మకం కానీ లేకపోతే ఒక ఆశగానే ఉండేది. అయితే ఇప్పటికే రేపు రేపటితో ఈ శీతాకాల సమావేశాలు ముగియనున్నాయి. ఆ జనవరి ముప్పై ఒకటో తేదీ నుంచి బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. కేవలం ఈ ఈ రోజు రేపు కనుక ప్రవేశ రేపు పార్లమెంట్ లో కనుక ప్రవేశపెట్టినట్టయితే తిరిగి అది స్టాండింగ్ కమిటీకి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. స్టాండింగ్ కమిటీలో చర్చించాల్సిన అవసరం ఉంటుంది. పైగా ఇది రాజ్యాంగ సవరణ బిల్లు. ప్రస్తుతానికి ప్రభుత్వ వర్గాల నుంచి అందుతున్న సమాచారం కేంద్ర మంత్రివర్గం ఈ బిల్లుకు సంబంధించి ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తుంది. రేపు బహుశా వీలైతే రేపు లోక్సభ దీన్ని ప్రవేశపెట్టే అవకాశం ఉంది. చట్టరూపం దాల్చేందుకు గాను రాజ్యాంగ సవరణ కాబట్టి దీన్ని ఖచ్చితంగా స్టాండింగ్ కమిటీకి పంపిస్తారు. స్టాండింగ్ కమిటీలో చాలా విస్తృతంగా చర్చిస్తారు. అనేక అంశాలు చర్చకు వస్తాయి. అంత ఆదరాబాదరాగా తొందరగా దీనికి విముక్తి లభిస్తానని చెప్పుకోవడానికి మాత్రం ఏమాత్రం కూడా ఆస్కారం లేదు. రెండు నెలల్లో ఈ పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి వివిధ రాష్ట్రాల్లో అసెంబ్లీకి జరిగే ఎన్నికలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ జారీ కానున్న తరుణంలో ప్రభుత్వం కేవలం అగ్రకులాలను ఆకట్టుకునేందుకే చేసే ఒక ప్రయత్నంగా మాత్రం చెప్పుకోవడానికి అవకాశం ఉంది. విద్యా ఉద్యోగాలు అంటే ఉన్నత విద్యా సంస్థల్లో పది శాతం అగ్రకులాల్లో వెనుకబడినటువంటి వాళ్ళకి, ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్లకు పది శాతం రిజర్వేషన్ కల్పించడం, అదేవిధంగా నేరుగా ప్రభుత్వ ఉద్యోగ నియామకాలకు సంబంధించిన ఉద్యోగాలలో మాత్రం పది శాతం రిజర్వేషన్ ఈ ఉన్నత అగ్రకుల అగ్రవర్ణాల్లో అగ్రకులాల్లో అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలకు, ఆర్థికంగా వెనుకబడిన వాళ్లకు ఈ అవకాశం కల్పించాలన్నది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఉద్దేశం బాగానే ఉంది, కానీ ఆచరణ చిత్తశుద్ధి లేదన్న అభిప్రాయం మాత్రం సర్వత్రా వ్యక్తం అవుతుంది.
అయితే ప్రసాద్, ఆర్థికంగా వెనకబడటం అనేది అగ్రకులాల్లో ఏ ప్రాతిపదికన నిర్ణయిస్తారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? అలాగే దీనితో ఈ పది శాతం పెంపుతో ఎటువంటి ప్రయోజనాలు ఆర్థికంగా వెనకబడిన అగ్రకుల వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటారు, ఏ విధంగా ప్రయోజనం ఉంటుంది?
ఖచ్చితంగా మంచి ప్రయత్నమే. ఆర్థికంగా వెనుకబడినటువంటి అగ్రకులాల్లో చాలా మంది ఉన్నారు. చాలా మందికి ఉన్నత విద్యా విద్యాలయాల్లో చదువుకునే అవకాశం లభించట్లేదు, ఉద్యోగాలు కూడా లభించట్లేదు. ఖచ్చితంగా ఇది మంచి అభి అవకాశమే, ఖచ్చితంగా ఇది మంచి ప్రయత్నమే. దీనికి ప్రయత్నం బాగానే ఉంది, కానీ చేసినటువంటి ఈ ఆచరణ మాత్రమే కొంచెం అనుమానాస్పదంగా ఉంది. కేవలం ఇది రాజకీయ ఎత్తుగడగా అగ్రవర్ణాలను ఆకట్టుకునే రీతిలో బీజేపీ చేస్తున్నటువంటి ఒక ఎత్తుగడగానే మిగిలిపోయే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. కేవలం రేపటితో శీతాకాల సమావేశాలు ముగియనున్నాయి. ఆ బడ్జెట్ సమావేశాలు జనవరి ముప్పై ఒకటో తేదీన ప్రారంభమై కేవలం పద్నాలుగు పదిహేను రోజులు మాత్రమే జరుగుతాయి. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఉంటుంది. ఇప్పటికే ఈ శీతాకాల సమావేశాలు సరిగ్గా జరగట్లేదు, సజావుగా జరగట్లేదు. వచ్చే బడ్జెట్ సమావేశాలు కూడా సరిగ్గా జరుగుతాయన్న ఆశ లేదు, ఆ మాత్రం ఆ మాత్రం అవకాశం కూడా లేదు. కాబట్టి ఇది కేవలం ఒక రాజకీయ ఎత్తుగడ మాత్రమే విశ్లేషకులు చూస్తున్నారు. అయితే మంచిదే, అగ్రవర్ణాల్లో చాలా మంది పేదలు ఉన్నారు, ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారు. వారందరికీ కూడా సమానమైనటువంటి అవకాశాలు, ఒక భారతీయ పౌరుడిగా అందరికీ ఎలాంటి అవకాశాలు ఉంటాయో వీళ్ళకు కూడా అగ్ర అగ్రవర్ణాలన్న మాత్రాన వాళ్ళని పక్కన పెట్టడానికి అవకాశం లేదు. ఖచ్చితంగా అగ్రవర్ణాల్లో చాలా మంది పేదలు, ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అవకాశాలు లేక చాలా మంది అనేకమైనటువంటి అవకాశాలు అందిపుచ్చుకోలేకపోతున్నారు. కాబట్టి ఇట్లా ఉన్నత విద్యా విద్యాలయాల్లో చదువుకునేందుకు, ఉన్నత విద్యను అభ్యసించేందుకు అవకాశం ఇవ్వటం అనేది మంచి ప్రయత్నమే. అదేవిధంగా నేరుగా ఉద్యోగ నియామకాల్లో కూడా పది శాతం అగ్రవర్ణాలకు, ఆర్థికంగా వెనుకబడిన పేదలకు అవకాశాలు కల్పించడం అనేది చాలా మంచి ప్రయత్నమే. కానీ ఆచరణలోనే కొంత అనుమానాస్పదంగా ఉంది.
రైట్ ప్రసాద్, ప్రస్తుతం ఎన్నికలు సమీపిస్తున్న వేళ, ఒక రాజకీయ ఎత్తుగడగా భావిస్తున్న వేళ రేపు లోక్సభలో బిల్లు ప్రవేశపెడతామని చెప్తూ ఉన్నారు. సో ఇటువంటి సమయంలో విపక్షాల నుంచి ఎటువంటి రియాక్షన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి?
చాలా దీనికి సంబంధించి మంచి దీని ప్రతిస్పందన ఉంటుంది. దీని మీద అనేక విస్తృతంగా చర్చలు జరపాల్సిన అవకాశం ఉంటుంది. బీసీ వర్గాలు, అదేవిధంగా ఇతర ఎస్సీ ఎస్టీ వర్గాలు వీళ్లకు తమకున్నటువంటి భయాలను కూడా ఆందోళన ఆందోళన వ్యక్తం చేసే అవకాశం ఉంది. వీటన్నిటిని పరిగణలో తీసుకొని కూలంకుషంగా అందరినీ సమన్వయపరుచుకుంటూ ఒక పటిష్టమైనటువంటి బిల్లును రూపొందించాల్సిన అవసరం ఉంటుంది. పైగా రాజ్యాంగ సవరణ చేయాల్సి ఉంటుంది. కాబట్టి కొంత సమయం పడుతుంది. ఇది ఖచ్చితంగా మంచి ప్రయత్నమే. ఈ లోక్సభలోను రాజ్యసభలో దీనిపై విస్తృతంగా చర్చ జరిగేందుకు అవకాశం ఉంటుంది. చాలా మంది ఎప్పటి నుంచో అడుగుతున్నటువంటి ఈ ప్రయత్నానికి బీజేపీ నాంది పలికినప్పటికీ కూడా ఆచరణ ఏమాత్రము ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదనే ఒక అభిప్రాయం కనపడుతుంది. చివరిలో నాలుగేళ్లుగా చేయనటువంటి భారత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేవలం చివరి రోజుల్లో శీతాకాల సమావేశాలు కూడా సరిగ్గా జరుగు జరగనటువంటి ఈ పరిస్థితుల్లో వచ్చే బడ్జెట్ సమావేశాలు కూడా కేవలం పదిహేను రోజులు మాత్రం, పద్నాలుగు రోజులు మాత్రం జరిగే అవకాశం ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఇలాంటి బిల్లు తీసుకురావడం అనేది కేవలం ఒక రాజకీయ ఎత్తుగడే. రాజకీయంగా లబ్ధి పొందేందుకు, అగ్రవర్ణాలను ఆకట్టుకునేందుకు, అగ్రవర్ణాల పేదలకు ఆ ఈ ప్రభుత్వం ఏదో చేయబోతున్న ఒక భావన కల్పించే ప్రయత్నం తప్పితే ఇది కేవలం ఆ ప్రభుత్వం యొక్క రాజకీయ ఎత్తుగడ ఎత్తుగడలాగానే కనపడుతుంది. కానీ చిత్తశుద్ధి మాత్రం ఎక్కడ కనపడుతున్నట్టు మాత్రం విశ్లేషకులు చెప్పుకో చెప్పుకోవట్లేదు.
Thank you Prasad.